హాయ్ అండి, welcome back to our channel Nellore ruchulu by kalpana. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ వీడియో అనేది చేస్తున్నాను. అంటే దేవుడికి సంబంధించిందే karthika masam nadu చేసుకున్న పూజలన్నీ కూడా వీడియోగా చేస్తున్నానండి. కొంచెం చాలా గ్యాప్ వచ్చింది, ఏమనుకోవద్దు. కొంచెం వీడియో అయితే ఎంకరేజ్ చేయండి చూసి. ఇది కార్తీక మాసం సంబంధించిన వీడియో అండి, అందుకే మొదటగా దేవుడిది అనేది పెడుతున్నాను. ఇదైతే కార్తీక మాసం అప్పుడు కార్తీక పౌర్ణమి రోజు అండి. ఎర్లీ మార్నింగ్ టైంలో మార్నింగ్ టైం అంతా లేచేసి ఇంటి పనులన్నీ కూడా చేసేసుకొని పూజ అనేది చేసుకున్నాను. ఆ రోజైతే మాకు చిన్న విగ్రహం ఉంది శివునికి సంబంధించి. ఆ విగ్రహానికి అయితే అభిషేకం అయితే చేస్తున్నాము. ఇద్దరు కూడా, నేను మా వారు కూడా కలిసి అనేది అభిషేకం చేస్తున్నామండి. అంటే కార్తీక మాసం సంబంధించి అన్ని వారాలు వస్తాయి కదా, సోమవారాలు అయితే పౌర్ణమి అయితే అన్ని వారాలకు సంబంధించి అయితే ఒకే వీడియోగా పెడుతున్నాను. మేము వెళ్ళిన టెంపుల్స్ అవన్నీ కూడా కలిపి కూడా మీరందరూ కూడా చూసి నన్ను మళ్ళీ కూడా ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. మీకు కానీ వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. నా వర్క్ కూడా నాకు సంవత్సరం మొత్తంలో కూడా కార్తీక మాసం అంటే చాలా ఇష్టం అండి. ఒక విధంగా చెప్పాలంటే నాకు శివభక్తి అనేది చాలా ఎక్కువేను. అలా నేను ఆ నెలంతా కూడా ఉపవాసాలనేసి పూజలని అన్నీ కూడా చేస్తూ ఉంటాను. కార్తీక దీపాలని మనం మూడు వందల అరవై ఐదు రోజులు ఒత్తులు వేస్తాం కదా పౌర్ణమి నాడు. అలా మనకు నచ్చినట్టుగా ప్రతి సోమవారం కూడా మనం మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపంతో వెలిగించుకోవచ్చు. గుడికి పోగలిగితే గుడికి పో వెళ్ళి వెలిగించుకోవచ్చు, లేదంటే మనకు వీలు కుదరకపోతే ఇంట్లోనే మనం తులసి కోట దగ్గర కూడా దీపం అనేది వెలిగించుకోవచ్చు. అలా పౌర్ణమి రోజైతే అభిషేకం అనేది చేశాము. అంటే పంచామృతాలతో అభిషేకం చేస్తారు కదా శివయ్యకు, అలా ఆ రోజు అభిషేకం చేసుకొని గుడికైతే వెళ్ళొచ్చామండి. ఈవినింగ్ టైంలో, అంటే ఆ రోజు అంతా కూడా ఉపవాసం ఉండి ఈవినింగ్ టైంలో మనం గుడికి కానీ లేదా తులసి కోట వద్ద కానీ మూడు వందల అరవై ఒత్తులు దీపం అనేది వెలిగించుకోవచ్చు. అలా మేము ఆ రోజైతే చేశాము. ఇలా కూడా ప్రతి సోమవారము, ప్రతి ఏకాదశి నాడు, చిలుక ఏకాదశి వస్తుంది కదా, అలా కోటి సోమవారం నాడు, అలా ఆ నెలంతా కూడాను ఉపవాసాలు అనేసి దీపాలనేసి ఖచ్చితంగా అయితే అందరూ చేస్తారు కదా. అలా నేను కూడా ఆ నెలంతా కూడా చేసినవి అనేది ఒక వీడియోగా మాత్రమే చేసి పెడుతున్నాను. అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క వీడియో కాకుండా అన్నీ కలిపి కూడా దీంట్లోనే ఇంక్లూడ్ చేస్తున్నాను. వీడియో అయితే చాలా లేట్ అయింది చేయడము. ఇప్పుడు నేను మళ్ళీ కూడా మొదలు పెట్టాలి అనుకుంటున్నాను. మీరందరూ కూడా తప్పకుండా చూడాలని కూడా కోరుకుంటున్నాను. ఇలా మనకు కుదిరినప్పుడల్లా కూడా మనము శివునికని అన్ని పంచామృతాలతోనే అభిషేకం చేయనక్కర్లేదండి. మనం మంచి నీరుతో కూడా అభిషేకం చేయొచ్చు. భక్తితో మనం పూజిస్తే చాలు, మనం ఎంత గొప్పగా చేసామనేది కాదు ముఖ్యము. అలా కూడా మనం శివయ్యని పూజించవచ్చు. మనకు చేయగలిగిన శక్తి అనేది ఆ దేవుడికి ప్రసాదించమని కోరుకోవాలి. అంతే తప్ప మనం ఆర్భాటంగా చేసామా అన్నది ముఖ్యం కాదు, భక్తితో చేసామన్నది ముఖ్యము. అలా ఆ రోజైతే పూజ అయితే కంప్లీట్ అయింది. ఆ తర్వాత అయితే మా ఇంటి దగ్గర ఉన్న శివాలయంకి వెళ్ళి అక్కడ కూడా మేము దీపం పెట్టుకొని ఆ శివయ్యని దర్శనం చేసుకొని అయితే వచ్చామండి. ఇలా ప్రతి సోమవారం అనేది మామూలుగా మేము శివాలయంకి అనేది వెళ్తూ ఉంటాము. అలాగా కార్తీక మాసంలో కూడా ప్రతి సోమవారం నాడు ఉదయమే వెళ్ళి దీపాలు పెట్టుకొని ఇంక ఉపవాసం అనేది మొదలు పెట్టుకుంటాము. ముందు దీపం పెట్టుకున్న తర్వాతే మనం ఉపవాసం అనేది మొదలు పెడతాం కదా. అలా ఆ రోజు అనేది స్టార్ట్ చేశాను. అంటే అంతకుముందు కూడా పౌర్ణమికి ముందు కూడా సోమవారం కూడా చేశాము. కానీ పౌర్ణమి వీడియో అనేది మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. ఇదైతే మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్. మీకు చాలా వీడియోస్లో, పాత వీడియోస్లో అయితే పెట్టాను. అదే రోజు మాకు అక్కడ గుడిలో శివయ్యకు అన్నాభిషేకం అనేది చేశారండి. అందరం కూడా ఆ రోజు ఉదయం వచ్చి దీపం పెట్టిన మళ్ళా తర్వాత కూడా కొంచెం లెవెన్కి అలా వెళ్ళి అన్నాభిషేకం అనేది అందరు కూడా వీక్షించాము. చాలా గొప్పగా చాలా బాగా చేశారు. అంత అదృష్టం ఉండాలి అంటారు అన్నాభిషేకం చూసేదానికి. అలా మాకు ఆ రోజు అదృష్టం అయితే దక్కింది. ఆ రోజైతే చాలామంది కూడా గుడిలో భక్తులైతే ఉన్నారండి, అన్నాభిషేకం చూస్తున్నారు. నాకైతే గుడికి వెళ్ళినప్పుడు వీడియో అనేది తీయడం కూడా పెద్దగా ఇష్టం ఉండదు. కాకపోతే అందరికి కొంచెం చూపిస్తే మంచిది కదా అని తీస్తాను. గుడిలో స్వామివారిని అయితే అసలు తీయను నేను, నాకు చాలా భయం అండి అలా తీయడం కూడాను. ఎవరైనా తీస్తున్నారు అంటే వాళ్ళని చూసి ఓహో తీయచ్చు కదా అనేసినట్టు తీస్తాను తప్ప నాకే నేనైతే ఎప్పుడు కూడా గుళ్ళో స్వామిని అయితే చూపించను. పక్కన వాళ్ళు చూసి కొంచెం ధైర్యం వస్తుంది, ఓహో వాళ్ళు తీస్తున్నారు కదా మనం కూడా తీసి చూపిద్దాములే అనే తప్ప స్వామిని అయితే చూపించడం అయితే నాకు ఇష్టం ఉండదు గుళ్ళో. అంటే మనం భక్తితో చేసే పూజలే ఉంటాయి కానీ వీడియో తీయాలనే ఇంట్రెస్ట్ అయితే చాలా తక్కువగా ఉంటుంది గుడికి వెళ్ళినప్పుడు. అందువల్ల ఆ రోజు ఇంకా అన్నాభిషేకం జరుగుతుంది కదా, అందరూ కూడా చూస్తే మంచిదనేసి పక్క వాళ్ళు తీస్తున్నారని నేను కూడా తీశాను తప్ప వీడియో అయితే తీయదలుచుకోలేదు. అలా ఆ రోజైతే మా ఇంటి దగ్గర శివాలయంలో అన్నాభిషేకం అయితే చాలా చక్కగా చేశారు. అదే అన్నంతో మనకు నైవేద్యం అనేది ఆ రోజు పెడతారండి. ఆ నైవేద్యం తింటే చాలా మంచిదంటారు. ఆ స్వామివారి కృప కటాక్షం అనేది మనందరి మీద ఖచ్చితంగా ఉంటుందని ఆ రోజు నమ్మకము. నేను ఎప్పుడు కూడా అన్నాభిషేకం అనేది ఇంతవరకు చూడలేదండి. నా లైఫ్లో ఫస్ట్ టైము ఈసారి కార్తీక మాసానికి అయితే చూశాను. నాకైతే చాలా బాగా అనిపించింది. అసలు అదృష్టం ఉండాలి కదా అది కూడా చూడాలి అంటే. అలా ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజైతే అంత చక్కగా అయితే అన్నీ బాగా జరిగాయి. ఆ రోజైతే ఇంకా మేము గుడికి వెళ్ళేసి వచ్చి సాయంత్రం టైంలో ఇంకా ఇంటి దగ్గర తులసి కోట దగ్గర దీపం పెట్టుకున్నాము. అలా కార్తీక పౌర్ణమి తర్వాత నెక్స్ట్ మండే వచ్చింది కదా, అలా ఒక్కొక్క వారం కూడాను ఒక్కొక్క గుడికి అనేది వెళ్తాను నేను. అంటే డైలీ అయితే ఒకే గుడికి వెళ్తాను. ప్రతిరోజు ఉదయం అయితే మా ఇంటి దగ్గర ఉన్న శివాలయంకి అయితే దీపం పెడతాను. ప్రతి సోమవారం అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క గుడిలో అనేది దీపం పెడతానండి.
ఇట్లా karthika masam వల్ల ఆ నెలలో నాకు అన్ని గుళ్ళకు పోయే అదృష్టం అయితే లభిస్తుంది. అలా కూడా శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి అయితే పిండి దీపారాధన చేసుకున్నాము ఆ రోజు కూడాను. అలా వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా దీపం వెలిగిస్తే మంచిదంటారు karthika masam నాడు. అలా ఆ రోజు ఇంట్లో పూజ అయితే చేసుకున్నాము. ఇంట్లో మళ్ళీ తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకున్నాము. అలా ఒక సోమవారం అయితే అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళాము. ఒక సోమవారము మా నెల్లూరులోని రాజరాజేశ్వరమ్మ గుడికి వెళ్ళాము. తర్వాత వాసవిదేవి గుడికి వెళ్ళా, మానసాదేవి గుడికి వెళ్ళాము, మృత్యుంజయ స్వామి గుడికి వెళ్ళాము. అలా ఒక్కొక్క సోమవారం అయితే అన్ని గుళ్ళు అయితే చూసుకున్నాము. అంటే మనం ప్రతి మాసంలో వెళ్ళలేం కదా, అలా కార్తీక మాసంలో ఎక్కడైతే శైవ క్షేత్రం ఉంటుందో అక్కడ ఆ గుడికి అనేది ప్రతి సోమవారం అనేది వెళ్తాము. అలా మేము ఆ నెలలో అయితే చాలా భక్తిగా ఆ శివయ్య పూజలన్నీ కూడా చేసుకున్నామండి. అలా చేసుకున్న పూజలన్నీ కూడా మీకు నేను వీడియోలో అనేది పోస్ట్ చేస్తున్నాను. అంటే చాలా రోజుల తర్వాత పెట్టే వీడియో కదా, ముందు దేవుడి వీడియో అనేది పెడదామనేసి పెడుతున్నాను. అంటే మీకు ఇంతకుముందు వీడియోలో కూడా దేవుడి వీడియోలు పెట్టున్నాను, తర్వాత నేను చేసే వంటలు కూడా మీకు పెట్టున్నాను కదా, అవన్నీ కూడా మళ్ళీ నేను మొదలు పెట్టాలని అనుకుంటున్నాను. అందువల్ల అందరూ కూడా ఖచ్చితంగా అయితే నా వీడియోకి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే రాజరాజేశ్వరి అమ్మవారి గుడి అండి. మొదటి సోమవారం అయితే అక్కడికి వెళ్ళినట్టు గుర్తు నాకు. అక్కడ దీపం పెట్టుకున్నాము. అంటే ఇక్కడ శివయ్య ఉంటారు కదా. తర్వాత రెండో సోమవారము కామాక్షమ్మ గుడి ఉంది అయ్యప్ప గుడి దగ్గర మా నెల్లూరులో, అక్కడ కూడా దీపం అనేది పెట్టుకున్నాము. అన్నీ కూడా నేను కొంచెం కొంచెంగా బిట్లనేవే చూపిస్తున్నాను మీకు. అంటే గుడి బయట అని ఎలా ఉంటుందనేసి ధ్వజస్తంభం దగ్గర ఆ రోజైతే అలా దీపం పెట్టుకున్నాము. అలా నేను ఈ కార్తీక మాసం అంతా కూడా వీలు వీలైనంత వరకు కూడా నేను ఉదయం సిక్స్ లోపల అనేది పూజ చేసుకుంటానండి. ఎర్లీ మార్నింగ్ లేసి. అంటే ఆ ఒక్క నెలే కాదు, ప్రతిరోజు చేయాలని ఉంటుంది. కానీ కొన్ని కొన్ని పనుల వల్ల మనం కొంచెం ఆటంకంగా ఉంటుంది కదా, అలా కూడా ఆ నెలంతా కూడా ఇలా చేసుకున్నాము. ఇది వచ్చి అయ్యప్ప స్వామి గుడి అండి. అయ్యప్ప గుడి అయ్యప్ప గుడి అంటారు నెల్లూరులో. అయ్యప్ప స్వామి గుడిలో ఆ రోజు కూడా ఏదో ప్రోగ్రామ్స్ ఉన్నాయి, పిల్లలవి డ్యాన్సులు అవన్నీ కూడా చెప్పాను కదా. నేను గుడికి వెళ్ళినప్పుడు వీడియో అనేది చాలా పక్కనే పెడతాను, ఎక్కువగా తీయను. అంతా పూజ అంతా అయిపోయాక బయట కొంచెం అనేది మీకు చూపిస్తున్నాను. ఆ రోజు పిల్లలవి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరుగుతుంటే అది కూడా కొంచెం వీడియో అనేది తీశాను. అందువల్ల నీకు మీకు నేను అన్ని అన్ని గుడ్ల వీడియోలు కూడా కొంచెం కొంచెమే అనేది పెడుతున్నాను. మీకు ఒకరోజు చూపిస్తున్నాను అంతే తప్ప వీడియో అయితే ఫుల్గా ఏ గుడిలో కూడా తీయలేదు. ఇలా అయ్యప్ప స్వామి గుడికి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా karthika masam నాడు స్వాములంతా భజనలు కూడా చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్ డే అనేది పోలీ పాడ్యం ఉంటుంది కదా. మొత్తానికి నేను అన్ని సోమవారాలు అయితే చేసుకున్నాను, ఒక్క సోమవారం మిస్ అయ్యానండి.
ఇంకా పోలీ పాడ్యం రోజు దీపాలు వదలాలి కదా ఖచ్చితంగా. మనం దీపం అయితే పెట్టినప్పుడు, స్టార్ట్ చేసినప్పుడు దీపం వదిలేది కూడా మనకు ఆనవాయితీ. పోలీ పాడ్యమి కథ చదువుకొని ఆ రోజు. అలా ఆ రోజు కూడా నేను ఉదయాన్నే లేచి దీపాలనేసి వదిలేసి మరలా ఆ రోజు కూడా గుడికి వెళ్ళాను. ఇది కూడా మా ఇంటికి కొంచెం దగ్గరలోనే మానసాదేవి గుడి. ఇక్కడ శివయ్య ఉంటారండి. ఇక్కడ కూడా ఆ రోజు దీపం పెట్టుకొని, సోమవారం వచ్చింది మనకు పోలీ పాడ్యమి. సోమవారం నాడైతే దీపాలు అయితే వదిలేసుకున్నాము ఆ రోజు లాస్ట్ డే. అలా karthika masam అయితే పూజలు అయితే చాలా చక్కగా జరిగాయి. అన్ని విధాలుగా కూడా అన్నీ మాకు మంచి దర్శనాలు అయితే జరిగాయండి. ఆ ఆ నెలంతా కూడా చాలా మనకు మనశ్శాంతిగా, మైండ్ రిలీఫ్గా కూడా ఉంటుంది. అలా పూజలు చేస్తుంటే మనకు దైవ చింతనలో ఉండే మనశ్శాంతి ఇంకా దేంట్లో ఉండదు కదా. అలా ఈ మానసాదేవి గుళ్ళు అనేది నాగప్రతిమను ఇలా ప్రతిష్టాపించారు, అవే చూపిస్తున్నాను మీకు. ఈ గుడి కూడా చాలా బాగుంటుంది. మానసాదేవి అమ్మవారి ఇక్కడ ప్రత్యేకత, శివయ్య కూడా ఉంటారండి. అలా ఆ రోజు లాస్ట్ రోజు అయితే ఈ గుడిలో దర్శనం అనేది చేసుకున్నాము. అంటే మొత్తం కలిపి ఒక ఐదారు గుళ్ళు చేసుకున్నాము. ఒక మండే కాకుండా ఒక సండే ఏమో కాళహస్తికి కూడా వెళ్ళొచ్చాము. ఆ వీడియో అనేది సపరేట్గా పెడతాను నేను, కాళహస్తి వీడియో కార్తీక మాసంలో వెళ్ళింది. అలా ఆ రోజు మేము దర్శనం చేసుకున్నామండి. ఆ రోజు కూడా దీపం పెట్టుకున్నాం కదా, అక్కడ వినాయక స్వామి ఉంటే విగ్రహం దగ్గర దీపం అనేది పెట్టుకున్నాను. ఆ దీపం అనేది మీకు చూపిస్తున్నాను. ఇలా మనకు ఏది చేసినా మనశ్శాంతి అనిపిస్తుంది అంటే అది ఒక దైవారాధనలో మాత్రమే నేను అనుకుంటాను. మన మైండ్ రిలాక్సేషన్ కూడా అలా ఉంటుంది ఆ దేవుడి సన్నిధిలో, దేవుడి నామస్మరణలో అయితే. అందువల్ల నాకు చెప్తున్నాను కదా, karthika masam అనేది చాలా ఇష్టమైన మాసము. ఆ మాసం అంతా కూడా నియమనిష్టలతో అనేది పూజ చేసుకుంటాను. ఉసిరికాయ దీపం కూడా పెడతారు కదా, నేను ఆ రోజు కూడా ఉసిరికాయ దీపం పెట్టుకున్నాను లాస్ట్ రోజు అయితేను. అలా కొన్ని ఫోటోలు కూడా నేను మీకు షేర్ చేస్తానండి. మేము గుళ్ళకి వెళ్ళి తీసుకున్నటివి. రాజరాజేశ్వరి అమ్మవారి గుడిలో తీసుకున్న ఫోటో, ఇది వచ్చి మానసాదేవి గుడిలో తీసుకున్నది, కామాక్షమ్మ గుడిలో తీసుకున్నవి. అలా ఫోటో అన్నీ కూడా నేను మీకు దీంట్లోనే యాడ్ చేస్తున్నాను. మీకు నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది నాకు కూడాను. ఇంకా వీడియోస్ అయితే కంటిన్యూస్గా పెడుతూ ఉంటాను. అలాగే నా వీడియోస్ అన్నీ కూడా చూసినందుకు అందరికి కూడా మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటున్నానండి. అలాగే నా వీడియోస్ అన్నీ చూస్తుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.